Welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 7వ తేదీ 5వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఎద్దుల సంత. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి కిలారి కోడి అని చెప్పుకోవచ్చు. మీకైతే కనిపిస్తుంది, చూస్తున్నారు కదా, కోడి అయితే మనకు మంచి హుషారుతో కూడా ఉంది. ఏనా మీదేనా ఇది? ఎన్ని పళ్ళతో ఉందినా?
నాలుగు పళ్ళతో.
4 పళ్ళతో ఉంది. కోడనే ముర్రలతో ఉంది కదా?
ముర్రలతో.
ఏం చెప్పినారు కోడి రేటు? 1.10. ఫ్రెండ్స్, మరి దీని రేటు వచ్చేసి 1,10,000, 1,10,000కి చెప్తున్నారు. మరొకసారి చెప్తున్నారు, 4 పళ్ళతో ఉందట. సింగిల్ ఉందా ఇది? ఏ పక్క వస్తుంది సేద్యంలా? రెండు పక్కల, చేయి పక్కన? చేయి పక్క మంచి స్పీడ్తో వస్తుంది అనమాట. కుడి పక్క పక్క గ్యారెంటీ అట. మరి ఏమన్నా గిరక బండ్లు వేసింటారు లైట్గా ఏమన్నా?
లేదు, నాలుగు పళ్ళు కదా.
అవునవును.
అయితే ఇస్తాం.
ప్రస్తుతం సేద్యం పనులు కూడా చేపిస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇది దేవనకొండ మండలం, ఎంకే కొట్టాల.
ఎంకే కొట్టాల గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరునా?
పటేల్.
పటేల్, రైట్. రైతులే కదా? మీ నెంబర్ చెప్పు, మొబైల్ నెంబర్ చెప్పండి.
80.
80.
96.
96.
222.
222.
135.
1 3 4 2నా?
35. 5.
5? అవునవునా, రైట్. ప్లస్ మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. నేరుగా లొకేషన్కి వెళ్తే మాత్రం మీకు సేల్ జరిపినా మాట్లాడుకోవచ్చు. రేట్ ఏం ఫిక్స్ కదా, బేరం మాట్లాడుకోవచ్చు అటు ఇటు.
వేరే మాట్లాడు.
రైట్. మీ పేరునా?
పటేల్.
షేక్ షావల్. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్ అనా, అదే అదే చెప్తున్నా కదా, మంచి స్పీడ్ ఉన్నా కూడా అని చెప్తున్నారు మనకైతే. కాంటాక్ట్ చేయండి మరి.